అలాగున మనము మన సొంతం చేసుకొని దీవించబడి ఈ వత్సర కాలమును అవలీలగా దాటుకుంటూ ప్రభు వస్తే ఆయనతో ఎగిరి వెళ్ళిపోవటానికి మరలా దేవుడు అవకాశం ఇస్తే మరలా మరొక సంవత్సరంలో ప్రవేశించడానికి ఆయన వైపు చూస్తూ తండ్రి చెప్పినట్టు భూదిగంత నివాసులారా నా వైపు చూడండి, యేసయ్య చెప్పినట్లు ప్రయాసపడి భారం మోసుకుని రండి నా యొద్దకు విశ్రాంతి, ఆత్మ తండ్రి గారు చెప్పినట్లు దేవుని యొద్దకు రండి. కాబట్టి ఆయన యొద్దకు వచ్చి ఆయనతో సహవాసం చేసి ఈ భాగ్యాలన్నీ పొందుకొని 2024 సంవత్సరం అంతా సాగిపోదాం. అటి ధన్యత త్రిత్వదేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, కొద్ది మాటలు దీవించండి, మా అందరిలో ఫలింపచేయండి. యేసు నామములో వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మరణాత.